Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాల్టి రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ పెసర్లతో టేస్టీ హెల్దీ రెసిపీ అండి. ఈ రెసిపీని చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. పాతకాలపు వంటకమే కానీ నోటికి కమ్మగా రుచిగా అనిపిస్తూ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ స్వీట్ని ఎలా రెడీ చేసుకోవాలి, దీని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో ఒకటిన్నర కప్పు వరకు పెసర్లను వేసుకోవాలి. నేను ఇక్కడ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ కప్ తోటే మెజర్ చేసి చూపిస్తున్నానండి. మీరు చేసుకోవడం కూడా చాలా సులువుగా ఉంటుంది. పెసళ్ళు పచ్చివాసన పోయి తింటుంటే కమ్మగా అనిపించేలా వేయించుకోవాలి. అస్సలు పచ్చివాసన ఉండకూడదు. పెసళ్ళు కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ వరకు రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ రైస్ పెసళ్ళని పచ్చివాసన పోయి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పెసళ్ళు ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులో వేయించుకున్న పెసళ్ళు వేసుకొని మిక్సీపై మూత పెట్టి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పెసళ్ళ పౌడర్ని ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టిన ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే మిక్సీ జార్లో ఒక రెండు మూడు స్పూన్ల వరకు ఈ పెసళ్ళ పౌడర్ వేసుకొని పెసళ్ళని ఏ కప్తో తీసుకున్నామో అదే కప్తో ఒకటిన్నర కప్పు వరకు బెల్లం తురుము వేసుకోవాలి. ఇది మెజర్మెంట్ ఈక్వల్గా తీసుకోవాలండి. ఒకటిన్నర కప్పు పెసళ్ళకి ఒకటిన్నర కప్పు బెల్లం తురుము పడుతుంది. ఈ స్వీటు కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బెల్లం వేసిన తర్వాత కూడా ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు ఈ పెసల పౌడర్ వేసుకొని మిక్సీపై మూత పెట్టుకొని పల్సించుకుంటూ ఒక రెండు మూడు సార్లు మిక్సీ పట్టాలి. ఎక్కువగా తిప్పకూడదండి, మనకి బెల్లం తురుము మెత్తగా అయిపోతుంది, లూజుగా అయిపోతుంది. అలా కాకుండా పల్సించుకుంటూ మిక్సీ పట్టినట్లయితే మనకి లడ్డు చుట్టుకోవడానికి వీలుగా అవుతుంది. ఇలా మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు ఈ బెల్లం తురుము అంతా కూడా ఈ పెసళ్ళ పౌడర్లో వేసుకోవాలి. మెదుపుకుంటూ బాగా కలుపుకోవాలి. మీకు ఒకవేళ ఇలా కలుపుకోవడం ఇబ్బంది అనిపించినట్లయితే అంతా బెల్లం తురుము అలాగే పెసళ్ళ పౌడర్ మొత్తం మిక్సీలోకి తీసి ఒకసారి గ్రైండ్ చేసుకోండి. నెయ్యిని వేడి చేసుకొని వేడివేడి నెయ్యిని ఈ మిశ్రమంలో పోసుకుంటూ లడ్డూలాగా చేసుకోవాలి. నేను ఒకసారి మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టిన తర్వాత చూడండి, మనకి మామూలుగా బెల్లం మిక్సీ పట్టి వేసినట్లయితే ఉండలు ఉండలుగా వచ్చేసింది. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మనకి మంచి మెత్తడి పౌడర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో వేడి చేసిన నెయ్యిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ లడ్డులాగా చుట్టుకోవాలి. మినప సున్నుండల్లాగానే ఉంటాయండి ఇవి. చూస్తే పెసర సున్నుండలు అన్నారు, మినప సున్నుండల్లాగే టేస్టీగా ఉంటాయి.
తింటుంటే అలా అలా తినాలని అనిపిస్తూ ఉంటుంది, నోటికి కమ్మగా రుచిగా అనిపిస్తూ ఉంటాయి. లడ్డులాగా చుట్టుకోవాలి. మీకు కావలసినంత సైజులో చేసుకోవచ్చు. నేను ఇక్కడ మీడియం సైజు లడ్డులాగా చేస్తున్నాను. అన్నీ కూడా ఈక్వల్గా వచ్చేలాగా మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ రెండు చేతులతో ఇలా లడ్డులాగా చుట్టుకోవాలి. చూడండి లడ్డులు ఎంత బాగా వస్తున్నాయో. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. పెసర్ల మిశ్రమాన్ని అంతా కూడా ఇదే విధంగా రెడీ చేసుకొని అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా రెడీ చేసుకున్న ఈ పెసరు సున్నుండాలని ఒక గాజు సీసాలో లేదంటే ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఇవి నెల రోజుల వరకు తినేయొచ్చండి. నేను ఇక్కడ తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నాను, ఒకటిన్నర కప్ మాత్రమే మెజర్ తీసుకున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. ఎన్ని కప్స్ పెసర్లు తీసుకుంటారో అన్ని కప్స్ వరకు బెల్లం తురుము వేసుకొని చేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చాలా ఈజీగా, సులువుగా, టేస్టీగా, హెల్తీగా ఇలా పెసర సున్నుండాలని రెడీ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే, ఎప్పుడెప్పుడు తినాలనిపించే కమ్మని పెసర సున్నుండాలు రెడీ అయిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న ఈ సున్నుండాలని పిల్లలకి రోజుకొక్కటి చొప్పున పెట్టినట్లయితే వాళ్ళు ఇష్టంగా, హెల్తీగా, టేస్టీగా తినేస్తారు. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.